హలో హాయ్ అండి, Jaini Santoshi collections. చూడండి, ఇది కస్టమర్ మనకి థ్రెడ్ బ్యాంగిల్స్ ఆర్డర్ చేసింది. 21 ఫంక్షన్, 21. ఇవేమో మనకి గివ్ అవే దాంట్లో వాళ్ళు ఆర్డర్ చేశారు. అండ్ ఈ పేర్స్ అంటే గిఫ్ట్స్ ఒక 50 బ్యాగులు ఆర్డర్ చేశారు. దాంట్లో ఇవి 50 50 పీసులు అనమాట. అది కూడా మీకు చూపిస్తాను వీడియో. ఇప్పుడైతే బ్యాంగిల్స్ చూపిస్తున్నాను చూడండి, తొందర తొందరగా చూపిస్తున్నాను, అంత క్లారిటీ అయితే చూపించలేదు నేను. చూడండి, ఇది శారీ వచ్చేసి డార్క్ కలర్ అండ్ బార్డర్ వచ్చేసి డల్ గోల్డ్. ఇంకా దీనికి సైడ్స్ కూడా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా అయితే మేక్ అయినాయండి. రెండు చేతుల బ్యాంగిల్స్ ఇవి. మీకు ఏమైనా కావాలి అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు అండి. మీ ఇంటికే వచ్చేస్తుంది. హోమ్ డెలివరీ, పోస్ట్ ఆఫీస్ ద్వారా హోమ్ డెలివరీ వస్తుంది. మీరు sari colour pick and size పెడితే అండ్ గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ పెడితే మీ ఇంటికే కొరియర్ వచ్చేస్తుంది. బ్యాంగిల్స్ కూడా సైజు అండ్ కలర్ చెప్తే మీకు ఎలాంటి డిజైన్స్ అంటే అలాంటి డిజైన్స్ కూడా మేము మేక్ చేస్తాము. ఎన్ని బ్యాంగిల్స్ అంటే అన్ని బ్యాంగిల్స్. అండ్ శ్రావణ మాసంలో మీరు రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తా అంటే కూడా మేము తయారు చేసి ఇస్తాము. చూడండి, కార్నర్స్ ఉన్న బ్యాంగిల్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అలాంటి మీరు గోల్డ్ చేయించుకున్నారనుకోండి, ప్రతి మ్యాచింగ్ శారీస్కి అయితే వేసేసుకోవచ్చు. అచ్చం గోల్డ్ మీద మనకి కుందన్ వచ్చేస్తుంది కదా, చాలా నీట్గా మంచిగా ఉంటాయి. ప్రతి శారీకి బాగా సెట్ అవుతాయి. కస్టమర్ వెయిటింగ్ చేస్తుంది అనమాట. గబగబా నేను వీడియో తీసేస్తున్నాను. ఓకేనండి, మీకు ఏమన్నా ఆర్డర్ కావాలి అనుకుంటే శ్రావణ మాసం కానీ ఫంక్షన్స్కి కానీ గిఫ్ట్స్ కావాలి అనుకుంటే 2 2 మనం బ్యాంగిల్స్ గిఫ్ట్లో వేసేయచ్చు అనమాట. ఎందుకంటే ఇవి ఎప్పటికీ ఖరాబ్ కావు కాబట్టి. అండ్ లోపల మనకి బ్యాంగిల్ కూడా ప్లాస్టిక్ వచ్చేస్తుంది. మీకు మట్టి కావాలంటే కూడా మట్టి దాంట్లో మేక్ చేస్తాము. చూడండి ఎంత సింపుల్గా సూపర్గా ఉన్నాయో, నీట్గా మేకింగ్ చేసేస్తారు. ఇవి వాళ్ళ ఫంక్షన్. చాలా ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి, డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాయి. పోస్ట్ ఆఫీస్ ద్వారా వాళ్ళ ఇంటికి వచ్చేస్తాయి. ఎక్కడికి మీరు పోయి తెచ్చుకోని అవసరం లేదు. కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Bye bye.